ఎస్ భిక్షపతి గారు, ఇప్పుడు మీరు చెప్పండి, అంటే పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో అయితే అంటే యుద్ధ సైరన్లు మోగిస్తున్నారు, అంటే ఈ పరిణామాలు దేనికి సంకేతం అంటారు?
మేడం, ఇక్కడ సంకేతం అనేది వెరీ సింపుల్ ఇష్యూస్. ఇక్కడ అసలు ఆన్సర్స్ ఇక్కడ వాళ్ళు మనం చేసినటువంటి వాళ్ళు చేసిన చర్యకు ప్రతిచర్యగా మనం సెవెంటీ టూ అవర్స్ లో మనం ఒక మంచి లెసన్ ఇచ్చినాం, ఒక మంచి ఫైర్ పవర్ ఇచ్చేసి మంచి ఒక మెసేజ్, ఒక శాంతి సందేశాన్ని వాళ్ళకి ఇచ్చేసినాం. వాళ్ళు దీన్ని అర్థం చేసుకోకుండా యుద్ధ భేరి అనే యుద్ధ సంకేతాలని ఇస్తే మాత్రం they are asking for trouble. మనకి ఈ టూ డేస్ అనేది ఒక క్రూషియల్ లాగా అనిపిస్తుంది. బై మండే మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రోజు రివ్యూ మీటింగ్ తర్వాత కూడా మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇక్కడ మనకు మన ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ అనేది మన ఇండియన్ సైడ్ ఏమొస్తుంది ఏముంటది అనేది మనకి తర్వాత వాళ్ళ నిన్న మనకు వాళ్ళ ఆల్రెడీ మన ఫైర్ పవర్ను వాళ్ళు చవి చూసారు కాబట్టి సో వాళ్ళకు కూడా మనం మరి అదే రీతిలో కనుక వెళ్ళిపోతే మాత్రం మనది operation sindoor అనేది ఫేజ్ టూనా ఫేజ్ త్రీనా కాకుండా it will convert operation convert to the war అనేది మనం వెయిట్ అండ్ వాచ్. ఇప్పుడైతే నాకు తెలిసినంత వరకు అయితే కొంత లెసన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి సార్.
ఓకే భిక్ష భిక్షపతి గారు భిక్షపతి గారు భిక్షపతి గారు ఇప్పుడు పాకిస్తాను మన సరిహద్దు ప్రాంతాల్లో ఏ ఏరియాస్ని ఎక్కువగా టార్గెట్ చేసే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారండి? అంటే ఇప్పుడు చాలామంది వెకేట్ చేయించి పంపించేస్తున్నారు కదా, అక్కడి నుంచి ఖాళీ చేయించేస్తున్నారు సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా. మరి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు టార్గెట్ చేసే ప్రాంతాలు ఏవి, మనం ఇప్పుడు సురక్షితంగా ఉండాల్సిన ప్రదేశాలు ఏవి?
అంతే సార్. ఇప్పుడు
అంటే వాళ్ళ డిఫెన్స్ శిబిరాల్ని టార్గెట్ చేస్తారా, లేకపోతే ఏంటి వాళ్ళ టార్గెట్ ఏమయ్యే అవకాశం ఉంటుంది? దాని విషయంలో మన భారత సైన్యం ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
రెట్రోస్పెక్టివ్ గా మనం అన్ని మూడు యుద్ధాలను కనుక పరిగణిస్తే ఎప్పుడు this war was confined to Kashmir itself. Jammu and Kashmir తప్ప మనకు క్రాస్ అయింది లేదు. ఇప్పుడు కూడా అంతే. ఎస్, కాకపోతే రాజస్థాన్ ఫ్రంట్ లో అప్పుడు మనకు ఇనిషియల్ గా forty seven forty eight open కావచ్చు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి the range అనేది మనకు అక్రాస్ the crow flight కనుక మన డిస్టెన్స్ చూసుకుంటే కాశ్మీర్ అనేది వాళ్ళకు, కాశ్మీర్ అండ్ జమ్మూ అనేది it is very nearer వాళ్ళకి, కాబట్టి అక్కడనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ జరిగే అవకాశం ఉంది.
కానీ ఇప్పుడు చండీగఢ్ చండీగఢ్తో పాటు గుజరాత్లో ఇప్పుడు సరిహద్దు ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఆ పౌరులందరినీ కూడా ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అనేది మనం మీడియాలో చూస్తున్నాం.
అండ్
మరి ఎందుకు వాళ్ళు ఆ ప్రాంతాలను కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంటుందని చెప్పి ముందు జాగ్రత్త చర్యగా వాళ్ళు ఏదైనా చర్యలు తీసుకుంటున్నారు అనుకోవచ్చా?
ఎంత మనకు యాంటీ మిసైల్ టెక్నాలజీ ఉన్నప్పటికీ మన ప్రికాషన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో చూడాల్సి వస్తుంది కదా సార్. మనకి వాళ్ళు ఒకవేళ complete L C L O C and I B కనుక కంప్లీట్ మనకు ఓపెన్ అయితే మనకు ఒక ప్రివే ప్రికాషనరీ మెజర్సే ఇవన్నీ. కానీ నాకు తెలిసినంత war will be confine to only Jammu and Kashmir.
ఇప్పుడు మీ అంటే మీరు అన్నారు
It will not cross.
భిక్షపతి గారు, లైన్ ఆఫ్ కంట్రోల్లో ఇప్పుడు మనం దాని వరకే కన్ఫైన్ అవుతుంది అంటున్నారు, కానీ లైన్ ఆఫ్ కంట్రోల్ పరిస్థితులతో పాటు మనకి చాలా ఏరియాలో షెల్లింగ్ జరుగుతుందని చెప్పి మనకు వస్తుంది కదా. వాళ్ళు కాల్పులు జరుపుతున్నారు, మన మీద కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది పాకిస్తాన్ ఆర్మీ అని చెప్పి ఒక వాదన వినిపిస్తుంది.
లేదు, మనకు మనకు ఏ ఒక్క రిపోర్ట్ కూడా మనకు మనకు ఒక వేరే ఒక జమ్మూ బియాండ్ చేసినటువంటి రిపోర్ట్స్ పెద్దగా ఏం లేవు సార్ ఇప్పటికి. అండ్ వాళ్ళు ఏం చేసినా మనకు అన్నిటికీ మనం న్యూట్రలైజ్ చేసినాం కనుక వాళ్ళది దీంట్లో పెద్దగా సత్యం లేకపోవచ్చు. ఎస్, ప్రివెంటివ్ గా ప్రికాషనరీగా మనకు preparedness, it's all preparedness of for everything.
ఇప్పుడు భిక్షపతి గారు, నిన్న మనం వచ్చి రెండు యుద్ధ విమానాలతో పాటు ఈరోజు ఉదయం చూసామంటే డ్రోన్స్ను కూడా మనం మనం పేల్చేయడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఇప్పుడు ఏ రకమైన వ్యూహంతో వాళ్ళు ముందుకు వచ్చేటట్టుంది? మనం ఓన్లీ డిఫెన్స్కి ఏమైనా లేకపోతే అఫెన్స్కి వెళ్తామని చెప్పి మీరు అనుకుంటున్నారా ఇప్పుడు ఈ విషయంలో ఇప్పటి వరకు?
ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం డిఫెన్స్ గానే ఉంటాం సార్, మనం అఫెన్సివ్ గా ఉండవు. That one. Second, according their retaliation అనేది మనకు ఇంటెన్సిటీ అనే ప్రిపరేషన్ అనేది మనకు ఒకటి ఏంటంటే అన్నింటిలో మనం prepared, full fledged A to Z ఏది కావాలంటే అది నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, మనది ఎప్పుడు ప్రిపేర్డ్. ఎందుకంటే మనం ప్రాక్సీ వార్ గత డెబ్బై నుంచి ఫైట్ చేస్తున్నాం, మనం ఎప్పుడు డ్రిల్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం, air force drills, navy drills, army drills. So మన ఆర్మీలో కానీ, మన ఆర్మ్స్ లో కానీ, అమ్యునేషన్ లో కానీ, ఫైర్ పవర్ లో కానీ మనకి ఎటువంటి షార్టేజ్ లేదు. It's all depends upon their retaliation only.
అంటే ఇది యుద్ధ యుద్ధంలో ఒక వ్యూహం అనుకోవచ్చా?
మనకు
మామూలుగా ఏమంటారంటే offence is the best way of defence అంటున్నారు, కానీ మీరు దానికి పూర్తి భిన్నంగా defence is the best way of offence అన్నట్టు అనిపిస్తుంది మీరు చెప్తున్న బట్టి చూస్తుంటే.
హండ్రెడ్ పర్సెంట్ డిఫెన్స్ సార్. ఇప్పుడు మనం అఫెన్స్ ఎట్టి పరిస్థితుల్లో పోం, మనకున్న రీసోర్స్ అని డ్రైన్ అవుట్ చేస్తుంది ఫస్ట్ ఆర్మీ. ఒకవేళ లాంగ్ టర్మ్ లో వీళ్ళపైన కంప్లీట్ లార్జ్ స్కేల్ పోవాలంటే మాత్రం అంత తొందరపడి చేసేటువంటి ఆ ప్రిమాచ్యూర్ స్టెప్స్ ఇండియన్ ఆర్మీ తీసుకోదు. మానిక్ షా గారు చేసినట్టుగానే బార్డర్లో వాళ్ళ బాగా ప్రెషర్ క్రియేట్ చేసేసి వాళ్ళ రీసోర్సెస్ అని డ్రైన్ చేసేసి ఇంటర్నేషనల్ ఇంకా ఐసోలేటెడ్ చేసేసి అప్పుడు పోయే అవకాశం ఉంటుంది. కానీ ఇంత షార్ట్ టర్మ్ లో అఫెన్సివ్ గా పోయడానికైతే I don't think so
ఎందుకంటున్నానంటే ఇప్పటికే వాళ్ళు నిన్న రాత్రి నుంచి చూస్తే జనావాస ప్రాంతాల మీద దాడులు చేయడానికి పాకిస్తాన్ రెడీ అయ్యిందని చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మన హ్యూమన్ లాస్ ఎక్కువ అవుతుంది కదా, మన సివిలియన్స్ ఎక్కువ మంది ప్రాణాలు కోల్పో కోల్పోవాల్సిన పరిస్థితి వస్తే మరి అది భారత్ ఏ రకంగా దాని విషయంలో చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని నేను అడుగుతున్నా.
sir. First of all అది జరగకపోవచ్చు, జరిగినప్పటికీ పూర్తిగా ఇప్పుడు ఒక సంఘీభావమే కాకుండా మనం అందరం ప్రిపేర్ అయి ఉండాలి సార్.
అందరం మనం ఓన్గా మనం మనల్ని ప్రొటెక్ట్. ఇప్పుడు ఎంట్రీ మొత్తం ఒక long term non healing ulcer ఏదైతుందో, ఒక పెయిన్ఫుల్ సోర్ ఏదైతుందో భరతమాతకి, అది పూడ్చబోతున్న సందర్భంలో మనందరి సపోర్ట్ సపోర్ట్ లో ఏంది, you self you protect yourself. మన ఒక్కొక్క ఏరియాలో మనం కొన్ని డ్రిల్స్ అనేది ప్రాక్టీస్ చేస్తూ మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏ వార్ పోయినా, ఒకవేళ ఫుల్ ఫ్లెడ్జ్ వార్ జరిగినా కానీ పాకిస్తాన్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ కన్నా ఎక్కువ సస్టైన్ కాలేదు. సో దీంట్లో మన
అదే అంటే ఈ ఈసారి ఈసారి అయినా మనకి సొల్యూషన్ వస్తుందా అదే నేను అడుగుతున్నది. మనం వచ్చి హ్యూమన్ లాస్కి ప్రిపేర్ అయిపోవాలంటున్నారు, ఓకే, కానీ ఈసారి ఒక స్ట్రాటజికల్గా మనం ముందుకెళ్ళి వన్స్ ఫర్ ఆల్ ఈ తీవ్రవాదంతో పాటు ఈ పీఓకే కాశ్మీర్ ఇష్యూకి ఒక సొల్యూషన్ వస్తుందా ఇంటర్నేషనల్ లెవెల్లో?
నాకు కనిపించేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల honourable prime minister of India Modi గారు దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్, that is మన మన ఇంటిగ్రల్ పార్ట్ అయినటువంటి పిఓకేని తీసుకునే ఆలోచనలు అయితే నాకు అనిపిస్తున్నాయి. అంతే, మనకు ఇంకా we are not interested any, doesn't have any interest other territory of the Pakistan.
అంటే PoK అనేది ఒక్కటే సొల్యూషన్ కాదు కదా భిక్షపతి గారు.
అది
ఇప్పుడు మనకి పెద్ద సమస్య ఏంటంటే తీవ్రవాదం అనేది. మనం కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని సవరించామని చెప్పి చెప్పుకున్నప్పటికి కూడా అక్కడ పూర్తిగా పరిస్థితి మన కంట్రోల్లో ఉందని చెప్పి మనం చెప్పుకున్నప్పటికీ కూడా తీవ్రవాద కార్యకలాపాలు అనేవి కొనసాగుతున్న విషయాన్ని మనం చూసాం రెండు మూడు సందర్భాల్లో. ఏది మన కాశ్మీర్ని ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత కూడా, సవరించిన తర్వాత కూడా మనం అక్కడ తీవ్రవాద కార్యకలాపాలను చూస్తున్నాం. అంటే మనం పీఓకేని ఆక్యుపై చేసుకోవడం అనేది ఒక ఎత్తు అయితే, ఈ తీవ్రవాదం అనే దాన్ని పాకిస్తాన్ సమర్థిస్తుందని ఎక్స్పోజ్ చేసి దాని విషయంలో మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా?
చూడండి, ఇక్కడ పిఓకే అప్రాక్సిమేట్లీ ఒక లక్ష స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది సుమారుగా. బలూచిస్తాన్ ఒక four hundred five hundred square కిలోమీటర్లు ఏదో బలూచిస్తాన్ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మనకు కొంత part around four hundred four around మనకు ఒక fifty thousand approximately probably if I'm correct around forty thousand plus మనకి ఇక్కడ కొంత చైనా పార్ట్ లో కూడా మనకు పిఓకే మనకు ఒక పాకిస్తాన్ పార్ట్ వాళ్ళ చేతిలో ఉంది. సో ఇక్కడ బలూచిస్తాన్ వీక్ స్ట్రాంగ్ అయినప్పుడు పిఓకే వెళ్ళిపోయిన తర్వాత తలిబాన్ కూడా అక్కడ మనకు వాళ్ళు చేస్తున్నప్పుడు ఈ రీసోర్సెస్ అయిపోయిన తర్వాత వీళ్ళకందరికీ ఇంకా కూడా వాళ్ళు ఇంకా ఉగ్రవాదం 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 అని ఒక బేసిక్ కాన్సెప్ట్ వెళ్ళిపోతే ఉగ్రవాదం అనేది వాళ్ళు కోరుకుంటే ఫర్దర్ డ్యామేజ్ కూడా వాళ్ళకే అయిపోతుంది.
అంటే మీరు చెప్తున్న ప్రకారం పీఓకేని ఆక్యుపై చేసుకుంటే ఇన్ఫిల్ట్రేషన్ తగ్గుతుందా మనకి?
హండ్రెడ్ పర్సెంట్ యాక్సెసిబిలిటీ పెరిగిపోతుంది కదా sir. We will be on the tops of the peaks.
మనకు చాలా ఫైర్ పవర్ చాలా మనకు ఆధీనంలోకి వచ్చేస్తుంది కదా. ఇవన్నీ చాలా tall tall peaks and infiltration peaks passes అన్ని దీంతో కవర్ అయిపోతాయి. సో చాలా అంటే చాలా పెద్ద ఎత్తున మనకి ఇన్ఫిల్ట్రేషన్ అనేది మనకు మనకు ఒక మంచి సురక్షితమైనటువంటి it will probably it will convert into L I C oblique I B. So అప్పుడు మనకు హోల్డ్ అనేది బాగా అయిపోతుంది కదా.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాను ఈ మనం చేసే ఈ ప్రతీకార దాడి ఒకవేళ చేయాల్సి వస్తే దాన్ని తట్టుకోవడానికి వాళ్ళకి ఏ దేశాలు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారండి?
నాకు తెలిసినంత వరకు ఏ దేశం సపోర్ట్ చేయరు సార్ వాళ్ళకి. ఎందుకు అంటే మనం మూవ్మెంట్ చేసినటువంటి విధానం కనుక చూస్తే మనకు పెద్దగా ఎనిమీస్ ఉన్నటువంటి ఈవెన్ చైనా కూడా మనకి ఎనిమీ కాదు. వాళ్ళు they might be interested in trade oblique CPEC లేదో ఉండొచ్చు, కానీ ఇరాన్ కూడా మనకి ఈ రోజు చాలా సపోర్టివ్ గానే మాట్లాడింది. టర్కీ అనేది అసలు కంట్రీనే కాదు, ఒక నెగ్లి దాని కౌంటే లేదు. అరేబియన్ కంట్రీస్ అన్ని వాళ్ళు ఒక పాకిస్తాన్ ఎప్పుడు ముస్లిం కంట్రీగా పరిగణిస్తలేవు. ఒక ఒరిజినల్ ముస్లింకు ఉండాల్సినటువంటి ముస్లింలకు ఉండాల్సినటువంటి నేచర్ మీ దగ్గర లేదని they isolate. America అటువంటి అసలు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. కావాలనుకుంటే వానికి ఏమన్నా ఆర్మ్స్ అమ్యునేషన్ ఏమన్నా సప్లై చేస్తారో ఏమో, కానీ వాళ్ళకి ఎక్స్టర్నల్ గా they will not at all give support. Russia obviously మనకు అసలు ఎక్కడ ఏం కనిపిస్తుందని వాళ్ళతో పోవడానికి ఎవరు అసలు దేని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు పోతారు చెప్పండి? ఏదో ఒక కామన్ ఎజెండా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉందే ఉందని.
ఇప్పుడు ఒక విషయం అండి భిక్షపతి గారు, ఇప్పుడు ఎవరైతే తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారో వాళ్ళ మీద ఆంక్షలు విధించడం అనేది ఆనవాయితీ, అవునా కాదా?
ఎస్,
కానీ పాకిస్తాన్ అనేది తీవ్రవాదులకి స్థావరంగా మారిపోయింది, డెన్ అయిపోయింది తీవ్రవాదులందరికీ కూడా, నిషేధిత తీవ్రవాద సంస్థలకి. కానీ ఇంతవరకు పాకిస్తాన్ మీద ఎలాంటి ఆర్థిక ఆంక్షలు విధించడం కానీ వాళ్ళ మీద ఒక హెచ్చరికలు జారీ చేయడం కానీ ఇంతవరకు ఎక్కడ జరిగిన సందర్భాలు కనిపించట్లేదు. యునైటెడ్ నేషన్స్లో కూడా వాళ్ళు పదే పదే ఆ విషయాన్ని మనం ఇండియా ప్రస్తావించినా కూడా అక్కడి నుంచి అలాంటి స్పందన రావట్లేదు. దానికి కారణం ఏమంటున్నారు మీరు?
కారణం ఎస్ ఇంటర్నల్ గా అది original the original mentality of the American American mentality ఏదైతే ఉందో దాంట్లో వీటో పవర్ లో ఉన్నారు. They are contributing more money about toward the U N peace keeping forces, they are holding the fort. So వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకి మనకి పాకిస్తాన్ ఎంత సపోర్ట్ చేస్తే, ఎందుకంటే మనం సూపర్ పవర్ గా ఎదిగే అవకాశాలు ఉన్నాయి కనుక మనం కనుక ఈ పిఓకే కనుక పిఓకే మన పిఓకే మనకు వచ్చేస్తే మనం central Central Asia and South Asia and even African countries, European కంట్రీకి యాక్సెస్ ఓపెన్ అయిపోతే అండ్ మనకు ట్రేడ్ అనేది పెరిగిపోతే వాళ్ళు చూస్తున్నారు. ఎప్పుడైతే ఆదిత్య ఎల్ వన్ సక్సెస్ అయిపోయిందో, చంద్రయాన్ త్రీ అయిపోయిందో, ఇవన్నీ చూసేసి Super, it's all matter of economical warfare. So ఇది మనకు కనిపించేది ఒక సైడ్ అయితే, economical other side it's trade warfare అనొచ్చు మనకు. సో మనల్ని వీక్ చేయడం అనేది ఏదో ఒక, మనం వీక్ చేస్తేనే వాడు టాప్ అయిపోతాడు కదా.
ఓకే.
సో అందుకని వాళ్ళు అక్కడ వీటో పవర్లు వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళు ఆర్మ్స్ అమ్మొచ్చు, మనల్ని ఎదుర్కొంటూ చేయొచ్చు. It's looks like clear doctrine of the America.